విద్యార్థులు చదువులలో ఉన్నత శిఖరాలను అధిరోహించినప్పుడే ఉత్తమ పౌరులుగా ఎదిగి భవిష్యత్తు ఆనందమయంగా సాగుతుందని కాకినాడ జిల్లా కిర్లంపూడి ఎస్ఐ షేక్ జబీర్ కళాశాల ప్రిన్సిపల్ వై కాంచనమాల పేర్కొన్నారు సోమవారం సాయంత్రం కిర్లంపూడి జూనియర్ కళాశాలలో జరిగిన కార్యక్రమానికి ముందుగా విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సమావేశంలో ఎస్ఐ జబీర్ మాట్లాడుతూ కళాశాలలో సత్ప్రవర్తన కలిగిన పౌరులుగా చదువులో రాణించినప్పుడే మంచి ప్రయోజకులుగా అవ్వాలని తెలిపారు వారి ద్వారా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు రావటం జరుగుతుందని అన్నారు అనంతరం కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఎస్ఐ జబీర్ ప్రిన్సిపల్ కాంచనమాల ఇతర ప్రజా ప్రతినిధులు చేతుల మీదుగా ఉచిత పుస్తకాలు పంపిణీ చేశారు మీ స్టూడెంట్ లో ఉన్నది ఎన్ఎస్ఎఫ్ ఇంటర్మీడియట్ వచ్చే కూడా మారకపోతే ఇంకెవరు మారుతున్నాయి మీరు ఇంకా ఆర్డర్లు అయితే చెప్పకరా మీ గురించి ఎక్కువ ఎప్పుడు గమనింగ్ మేడం ఈసారి ఏమన్న ఇంటర్మీడియం రాసిస్తాను వాళ్ళ పేరుతో రాసిస్తే వాళ్ళ పేరు